నమస్తే. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 798వ వినిపించే కథ VK 798, శ్రీ శాంతారాం సూరపు గారి కథ ద్విరుక్త టకారం. రచయిత శ్రీ శాంతారాం సూరపు గారు విద్యార్థి దశలోనే వీరేంద్రనాథ్ గారి రచనలు అమితంగా ఇష్టపడేవారు. మద్రాసులో AMIE చదువుతూ వంశీ గారిని కలిసి సినిమా స్క్రిప్ట్ గురించిన బేసిక్స్ తెలుసుకున్నారు. అటు నుంచి ఎండమూరి గారిని కలిస్తే టీవీ సీరియల్స్లో దర్శకత్వ శాఖలో ఓనమాలు దిద్దించారు. తిరిగి వంశీ గారితో సినిమాలలో మెలకువలు తెలుసుకుని కొనసాగుతున్నారు. ఇప్పటి వరకు 100కు పైగా కథలు, స్వాతిలో ఒక సీరియల్లు వచ్చాయి. స్వాతిలో సీరియల్ స్వాతి జ్యోతులతో కలిసి 10 కథలు బహుమతి పొందాయి. ఇక వారి కథ ద్విరుక్తటకారంలోకి వెళ్ళిపోదాం. ద్విరుక్త మనసంతా పిచ్చి పిచ్చిగా ఉంది. ఒళ్ళంతా తిక్క తిక్కగా ఉంది. మొత్తంగా ఎవరి మీదో తెలియని కసిగా ఉంది. ఏదో కావాలి, ఏం కావాలో తెలియదు. ద్విరుక్త ఈ మథనానికి కారణం రూమ్మేట్ సంయుక్త. వారాంతపు విహారానికని శ్రీశైలం ప్రోగ్రాం పెట్టుకుంటే బస్టాపులో బాయ్ ఫ్రెండ్ కనిపించి అతనితో నాగార్జున సాగరం వెళ్ళిపోతూ చిన్న సారీతో తన స్థితి బస్టాండ్ చేసింది. హుషారుగా బయలుదేరింది. ఉసూరుమంటూ తిరిగి తామున్న వర్కింగ్ విమెన్స్ హాస్టల్కి చేరుకుంది ద్విరుక్త. మిగిలిన రూమ్మేట్స్ ఎవ్వరూ లేరు. ప్రాజెక్టు పనిపై బెంగళూరు వెళ్లారు. తిక్కరేగి బాత్రూంలో తిరిగి తైతక్కలాడి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంది. తలారా స్నానం చేసినా ఎందుకో ఫ్రెష్గా ఉండలేకపోతోంది. కాసేపు మ్యాగజైన్స్ తిరిగేసి ఆపై సినిమాకి వెళదామనిపించి పేపర్ తిరిగేసింది. 7:30 కల్లా సినీమ్యాక్స్ ముందు ఆటో దిగింది ద్విరుక్త. సినిమా రిలీజ్ అయి 4 వారాలు దాటి OTT date దగ్గర పడుతుండటం కారణంగానేమో థియేటర్లో జనం అంతగా లేరు. అక్కడక్కడ ప్రేమ జంటలు కనిపిస్తుంటే ఎక్కడ కూర్చోవాలో తెలుసుకోలేక చూస్తుంటే థియేటర్ లోపలికి వస్తూ కనిపించాడు తత్పురుష. తత్పురుష తన ప్రాజెక్ట్ మేట్. అతడు అమ్మాయిలతో మాట్లాడటం తక్కువ, అవసరాన్ని మించి వ్యవహరించడు. అతడి కోసం అటు నడిచింది. ఆమె ఆహ్వానం మీదట మొహమాట పడుతూనే ఆమెతో కూర్చున్నాడు తత్పురుష. మాట పెంచడంలో మెలకువలేమీ అతడికి తెలియవని కాసేపటికి అర్థం చేసుకున్న ద్విరుక్త తనే చొరవ తీసుకోబోయేంతలో సినిమా మొదలైంది. విన్నట్టుగానే సినిమా బోల్డ్గా ఉంది. తన కోసం వచ్చేసిన అమ్మాయి చెయ్యి విడవకుండా ధైర్యంగా తీసుకువెళ్లడం, విమానంలో రొమాన్స్, హిమాలయాల్లో పెళ్లి, గ్రావిటేషన్ ఎక్స్పీరియన్స్ చేస్తూ శోభనం మెస్మరైజ్ చేసింది. కానీ కలిసి చూడాలంటే ఇద్దరిలోనూ ఏదో ఇబ్బంది. థియేటర్ నుంచి బయటకొచ్చారు. అతడు బండి తీయబోతుంటే, మీకు అభ్యంతరం లేకపోతే బయటెక్కడన్నా భోజనం చేద్దాం ప్రపోజ్ చేసింది ద్విరుక్త. తత్పురుష అవును కాదు అనలేదు. ఆమెను ఎక్కించుకుని వెళ్ళి ఓ రెస్టారెంట్ ముందు బైక్ ఆపాడు. భోజనం ఆర్డర్ చేశాక, మీరేమీ అనుకోకపోతే ఈ రోజుకి మీ గెస్ట్గా నన్ను తీసుకెళ్ళగలరా? మెల్లగా అడిగింది ద్విరుక్త. ఎక్కడికి? భ్రుకుటి ముడిచాడు తత్పురుష. మీ రూమ్కి చెప్పింది. ఆశ్చర్యంగా చూశాడు తత్పురుష. ఈరోజెందుకో చాలా బోర్గా ఉంది. మా రూమ్మేట్స్ కూడా లేరు. ఒంటరిగా ఉండటం అంటే ఏదోలా ఉంది సంజాయిషీగా అంది ద్విరుక్త. అందుకని నాతో అర్ధోక్తిగా ఆగాడు తత్పురుష. నాకేం ఇబ్బంది లేదు, మీకేమైనా ఇబ్బంది అయితే వద్దు అంది ద్విరుక్త. నేను అది కాదు, నా ఫ్రెండ్సు నేనెప్పుడూ నా రూమ్కి తీసుకెళ్ళలేదు చెప్పాడు తత్పురుష. ఇల్లు గల వాళ్ళతో ఏమైనా ఇబ్బందా అడిగింది. అది తెలీదు, నాకే అలా నచ్చదు చెప్పాడు. నేనేం మీ గది పీకి నిధి వెతకంలండి, ఇల్లు పీకి పందిరేసినట్టు <laughs> నవ్వింది ద్విరుక్త. తత్పురుష మౌనంగా ఉండిపోయాడు. వెయిటర్ వచ్చి భోజనం సర్దాడు. తింటూ, ఈరోజు మనసు మరీ ఒంటరైపోతోంది. మీ సహచర్యం కోరి మీకు లోకువైపోతున్నట్టున్నాను తనలో తను అనుకున్నట్టుగా అంది ద్విరుక్త. తత్పురుష మెత్తబడ్డాడు. ఇల్లు గలవాళ్ళు ఏమైనా అనుమానం వ్యక్తపరిస్తే అన్నాడు. కజిన్ అని చెప్పండి, ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ కావడానికి వచ్చానని చెప్పండి సలహా చెప్పింది. తత్పురుష అవును కాదు అనలేదు. మౌనంగా భోజనం ముగించాడు. రెస్టారెంట్ బయటికి వచ్చి బైక్పై ద్విరుక్తను ఎక్కించుకుని రూమ్కి వెళ్లేంత వరకు ధైర్యంగా ఉండలేకపోయాడు తత్పురుష. ఆమె తన చుట్టూ చెయ్యి వేసి పట్టుకోవటం కానీ వెనుక మెత్తగా తగలటం కానీ అతడు గమనించలేదు. ఇంటి ముందు బైక్ ఆపి కొంత ధైర్యం తెచ్చుకున్నాడు. అర్ధరాత్రి దాటుతున్న కారణంగా కింద ఉన్న లైట్లన్నీ ఆర్పేసి ఉన్నాయి. మెట్లెక్కి తాళం తీసి గదిలోనికి అడుగుపెట్టి ఊపిరి పీల్చుకున్నాడు తత్పురుష. అతడితో ఆ అనుభవం ద్విరుక్తకి థ్రిల్లింగ్గా అనిపించింది. పరిసరాలు కొద్దిగా అలవాటు పడ్డాక అలానే కూర్చుండిపోయారు, బట్టలు మార్చుకోరా మాట కలిపింది. పర్లేదు చెప్పాడు. నేనిలా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను కదూ నొచ్చుకుంది. అబ్బే అదేం లేదు, అడిగి అతిథిగా వచ్చిన మీకు సరైన సౌకర్యం చేయలేకపోతున్నాను, అదే ఆలోచిస్తున్నాను. అలా థింక్ చేయొద్దు. నిజానికి ఈరోజు మా హాస్టల్లో కంటే ఇక్కడే ఫ్రీగా ఫీల్ అవుతున్నాను. మీతో నా ఒంటరితనాన్ని పంచుకోనిచ్చినందుకు I must thankful to you కృతజ్ఞతాపూర్వకంగా అంది. అతడు మాట్లాడలేదు.
నాకెలా సౌకర్యం చేయాలా అని ఎక్కువ ఆలోచించేస్తున్నట్టున్నారు. నాకేం కావాలో నేనే అడిగి తీసుకుంటాను. ప్రస్తుతానికి కాస్త ఫ్రీగా మారేందుకు మీ నైట్ డ్రెస్ ఇప్పించండి అడిగింది. ఆ రూంలో ఉతికి పెట్టినవి ఉన్నాయి, మీకేం నచ్చితే అవి వేసుకోండి చెప్పాడు. కాసేపటికి పక్క రూము నుండి టీషర్టు షార్ట్స్ వేసుకుని వచ్చింది. అతడు కూడా లేచి బట్టలు మార్చుకుని వచ్చి పక్కలు సర్దాడు. ఆమెను పడుకోనిచ్చి అతడు అటు తిరిగి పడుకున్నాడు. కాసేపటికి ఆమె ఇటు తిరిగి అతడి పక్కన చేరి అడిగింది, ఏదైనా చెప్పండి. ఏం చెప్పను? పోనీ మీ చిన్నతనం గురించి అంది. తన స్కూలు కాలేజీ విషయాలు చెప్పసాగాడు తత్పురుష. ద్విరుక్త ఇంకాస్త చనువు తీసుకుని అతడిపై చెయ్యి వేసింది. అతడు ఉలిక్కిపడ్డాడు. ఏదో అందామనుకున్నంతలో ఆగారేం చెప్పండి అంది. అతడు కొనసాగిస్తూ తనపై ఉన్న ఆమె చెయ్యి తీసెయ్యబోయాడు. ఉండనివ్వండి, తోడుగా ఉంటుంది, పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకుండా వారించింది. అతడికి పిచ్చెక్కటం మొదలుపెట్టింది. అతన్ని వింటూ ఆమె ఎప్పుడు నిద్రపోయిందో ఆ రాత్రి అతడికి నిద్ర పట్టలేదు. అలా అతడితో వచ్చిన ఆమె తరువాత 2 రోజులు శని ఆదివారాలు సెలవు కనుక అతడితోనే ఉండిపోయింది. కలిసి కార్డ్స్ ఆడటం, కలిసి వంట చేయటం, కలిసి భావాలు పంచుకోవటం. ఆమె ఉన్న ఆ 3 రాత్రులు అతడికి నిద్ర పట్టలేదు. ఆ తరువాత ఏ రాత్రి ఆమెకు నిద్ర పట్టలేదు. కలవరించిందో కల వరించిందో ఇద్దరికీ పెళ్లి కుదిరింది. పెళ్ళయింది, ప్రేమ విందుకు వేళయింది అంటూ అల్లరి మూక శోభనం గదిలోకి ఆమెను వెళ్ళనిచ్చి బయట మెయిన్ స్విచ్ ఆఫ్ చేశారు. కిటికీలోంచి నేలపై పడుతున్న వెన్నెల మెల్లగా గదంతా మసక వెలుతురు నింపుతుండడంతో తత్పురుష ఉన్న వైపు నడిచింది ద్విరుక్త. ఇంట్లో తనకి అలవాటున్న గదైనా ఆ గదిలో ఇదివరకు అలవాటు లేని వ్యక్తి ఒక పని కట్టుకుని ఉండటం ఆమెకు కొంత తొట్రుపాటు కలిగిస్తోంది. అతడి దగ్గరగా వెళ్లి మంచంపై ఎదురుగా కూర్చుంది. వెన్నెల బ్యాక్డ్రాప్గా మసక వెలుతురులో ఉన్న ఇద్దరూ కళ్ళు కళ్ళు కలిపి చూసుకున్నారు. అలానే కూర్చుండిపోయావు, బట్టలు మార్చుకోవా పలకరించాడు తత్పురుష. ద్విరుక్త అతడి వైపు చిత్రంగా చూసింది. నేనిలా నీ గదికి వచ్చి నిన్ను ఇబ్బంది పెడుతున్నానా? నవ్వాడు. అతడు ఉడికిస్తున్నాడని ఆమెకు అర్థమైంది. అడిగి అతిథిగా వచ్చిన మీకు అడ్డేమిటి? గడుసుగా అంది. అడిగి రావడం ఏమిటి? అడిగాడు. అదే మా వాళ్ళని పిల్లని అడిగి అంది. సరే, అతిథికి సౌకర్యం చేసేదేం లేదా అన్నాడు. ఏం తక్కువయింది? అడిగింది.
తక్కువ కాదు, ఎక్కువయింది. వంటి మీద బట్టలు నవ్వాడు. అప్రయత్నంగా గుండెలపై పైట సర్దుకుంది ద్విరుక్త. సిగ్గనుకుని కూర్చుంటే ఈ బుక్క భరించేదెలా? ద్వంద్వార్థంగా అన్నాడు. మీకేం కావాలిప్పుడు? అడిగింది. నీ దగ్గరేముందో అదే నవ్వాడు. దొంగ మాటలొద్దు వారిస్తున్నట్టుగా ఉంది. అయ్యో, లుంగీ లాంటిది అడిగినా దొంగేనా? నిష్ఠూరంగా అన్నాడు. అదా చుట్టూ చూసింది. పంచిలాంటిదేం కనిపించలేదు. ఆమె వెతుకులాట చూసి, అదే నీపై ఉన్నది ఒలుచుకోనా అని అన్నాడు. అతడి ఉద్దేశ్యం ఆమెకు అర్థమైంది. మౌనంగా ఉండిపోయింది. అతడు ఆమె పక్కగా వెళ్ళి పైట తప్పించబోయాడు. అది రాలేదు. ఆమె పట్టుకుందేమో అని చూశాడు. లేదు. అతడు పజిల్లవ్వడం చూసి ఆమె పెదవి బిగించి నవ్వుకుంది. చివరికి జాకెట్టుకి పిన్ను పెట్టి ఉండడం చూశాడు. అతడి వేళ్లు అటు కదిలి నేరుగా వంటిని తాగడంతో ఆమె వళ్ళు జల్లు మంది. పిన్ను విడదీసి పైట పట్టుకుని బలంగా లాగాడు. చీర ఆమెను చుట్టూ తిప్పి బ్యాలెన్స్ తప్పించి అతడిపై పడేలా చేసింది. ఆమె అతణ్ణి ఒడిసి పట్టుకుంది. అతడు ఒడుపుగా ఆమె కుచ్చిళ్లు తప్పించాడు. చీర ఆమె వంటిపై నుండి తప్పుకుంది. కాని అతడి చెయ్యి కుచ్చిళ్లు ఉండే చోటు నుండి కదలలేదు. కదల్చటానికి ఆమె అంగీకరించనూ లేదు. ఆమె ఎప్పటికీ వదలకపోవడం చూసి, ద్విరుక్తలో ద్వి తీసేస్తే ఆపమని చెప్పే రుక్కు ఉన్నా చెప్పబడిన ఉక్తము కూడా ఉంది. గుణానికి ముందు ఉభయకృషి లోపం లేకుండా ద్వి కూడితేనే లెక్కైనా పక్కైనా ద్విగుణీకృతం అవుతుంది చెవిలో గుసగుసగా అన్నాడు. ఆమె అతడి చెయ్యి వదిలేసింది. ఆపై చేతులతో రొంటిని కప్పుకుని అతడినే చూస్తోంది. కాసేపటికి ఆమె చీర అతడి వంటిపై లుంగీ అయ్యింది. తరువాత అతడు ఆమె దగ్గరగా వెళ్ళి గుండెలపై ఉన్న చేతుల్ని విడదీసి అలానే దగ్గరకు తీసుకున్నాడు. కాసేపటికి మంచంపై స్వస్తిక్ సింబల్లా తనపై ఆమెను పడుకోబెట్టుకుని మనసులు విప్పే మార్గాన్ని సుగమం చేశాడు. ఏదైనా చెప్పు అన్నాడు. ఏం చెప్పను అడిగింది. పోని నా గూర్చి అన్నాడు. ఒక్కటడగనా అంది. కానివ్వమన్నట్టు చూశాడు. ఇన్ని తెలిసిన మీరు అప్పుడు ఎందుకలా ఏమీ తెలియనట్టు అర్ధోక్తిగా ఆగిపోయింది. అతడు ఆమె వైపు శ్రద్ధగా చూశాడు. తర్వాత చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు నువ్వేదో మానసికంగా బాధపడుతూ ఒక రకమైన మథనంతో వచ్చావు. అప్పుడు నీకు కావాల్సింది మగాడు కాదు, ఒక తోడు. ఆ సందర్భంలో ఆ తోడు మగాడైనప్పుడు అది అనుభవం వైపు దారితీస్తే అబార్షన్ అవుతుంది.
అనురాగం వైపు మళ్ళితే అడ్మిరేషన్ అవుతుంది. అడ్మైర్ అయితే తప్పులేదు, అడ్మిట్ అయితేనే ముప్పు. ఏ సందర్భంలో అయినా సహచర్యం కోరి వచ్చిన వాళ్ళని చివరికి తమ గ్రహచారం అనుకునేలా ప్రవర్తించి పంపటం వ్యక్తిత్వం కాదు. నిజమే, అది ప్రేమైనా, స్నేహమైనా, కొలీగైనా, క్లాస్మేట్ అయినా, ఏ కారణంగా అయినా ఆడది అవసరం కంటే ఎక్కువ అందుబాటులోకి రావడాన్ని చివరికి తనని నిందించుకునేలా కాకుండా ఇలా అందమైన అనుభూతిని పంచివ్వటం వైపు అందరి మగవాళ్ల దృష్టి మళ్ళితే ఎంత బావుంటుంది అనుకుంది ద్విరుక్త. ఆ క్షణం అతడంటే మరింత ఇష్టం పుట్టింది. ఆ ప్రేమను వ్యక్తం చేయడానికి అతడి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకుంది. ఊహించని ఆ పరిణామానికి అతడికి ఊపిరి సలపలేదు. శ్వాస కోసం ఆమె గుండెలపై ముఖాన్ని అటూ ఇటూ తిప్పాడు. ఆ రాపిడికి ఆమెలో మోహం రగులుకుంది. అతడి ముఖాన్ని తనపై నుండి వేరు చేయబోయింది. ఉండని బావుంది, మెత్తగా ఒత్తుగా మత్తు గొలిపేలా అన్నాడు. నిజమే, తనకి కొత్త కొత్తగా ఉంది. అప్పుడు ఆ అనుభవం థ్రిల్లింగ్గా ఉంటే ఇప్పుడు ఇది కిల్లింగ్గా ఉంది. తరచి చూస్తే ప్రేమగా అది బావుంది, పెళ్లిగా ఇది బావుంది. అదే అతడితో అంది. అవును, ప్రేమగా ఇరుగుండెల సడి బావుంటుంది, పెళ్లిగా ఇందరి సందడి బావుంటుంది. దేన్ని వదులుకోకూడదు చెప్పాడు తత్పురుష. ద్విరుక్త మాట్లాడలేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు అడిగాడు. ప్రేమ, ఫోటోగ్రఫీ డార్క్ రూమ్లోనే డెవలప్ అవుతాయట కదా అంది ద్విరుక్త. ఇప్పుడు ఆలోచించవలసింది ఫోటోగ్రఫీ గురించి కాదోయ్, పోర్నోగ్రఫీ గురించి నవ్వాడు. గదిలో సీక్రెట్ కెమెరాలు పెట్టారా ఏమిటి? భయం నటిస్తున్నట్టుగా అంది. వేరే కెమెరాలెందుకు, మన కళ్ళే కెమెరాలై జీవితాంతం ఈ ప్రక్రియని నిత్య శోభనం ఇచ్ఛతో రణంలా ఉంచబోతున్నప్పుడు అంటూ కాగల కార్యం గంధర్వులై నిర్వహించడానికి ఆమెతో నడుం బిగించాడు. కాసేపటికి ఊర్పులు నిడు ప్లస్ ఊర్పులై ద్విరుక్త టకారం అయ్యాయి. స్వాతి నిర్వహించిన సరస కథల పోటీకి పంపిన ఈ కథ సాధారణ పోటీకి ఎంపికైందని రచయిత తెలియజేస్తున్నారు. 798వ VinipincheKathalu VK 798 ద్విరుక్త టకారం శ్రీ శాంతారాం సూరపు గారి కథ విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.